Hi, hello, welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ప్రముఖ గాయని singer mangli గారి కారుకి యాక్సిడెంట్ అయిన విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు మనం ఇక్కడ ఈ పిక్చర్లో చూస్తున్నాం కదా, mangli గారు వాడే కార్ అనమాట. ఇది ఓల్వో కార్ అనమాట. ఓల్వో అనగానే చాలామందికి చాలా సేఫ్గా ఉంటుంది, చాలా సెక్యూర్గా ఉంటుంది అన్న ఒక ఫీల్ ఉంటుంది. ఎంతో బలంగా దాన్ని ఢీకొంటేనే తప్ప దానికి క్రాక్స్ కానీ ఏవి ఇలాంటివి జరగవు. సో ప్రస్తుతం mangli గారు ఒక ఈవెంట్ పూర్తి చేసుకొని ఇంటికి బయలుదేరారు. బెంగళూరు హైవే రహదారి మీదుగా వారు ఇంటికి బయలుదేరి వస్తున్న సమయంలో దాదాపు శంషాబాద్ దగ్గర తుండపల్లి అనే ఒక ప్లేస్కి రాగానే ఆ తుండపల్లి గేట్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. కర్ణాటకకు చెందిన ఒక డీసీఎం బ్యాక్ సైడ్ నుంచి వచ్చి వాళ్ళ కార్ని ఢీకొట్టింది. కార్ని ఢీకొట్టడం చాలా బలంగా ఢీకొట్టింది కార్ని. అంత బలంగా ఢీకొట్టడం వల్ల ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇలా క్రాక్స్ కానీ బ్యాక్ సైడ్ ఇండికేటర్ అనేది పగలడం జరిగింది. సో ప్రస్తుతం కార్లో ఉన్న వారికైతే ఎలాంటి ఇబ్బందులు కూడా కలగలేదు. అండ్ వాళ్ళకి జస్ట్ స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి. కొంతమంది mangli గారికి చాలా తీవ్ర గాయాలు అయ్యాయి అని చెప్పేసి చూస్తూ వస్తున్నాం. కానీ ఎలాంటి గాయాలు కూడా కాలేదు. mangli గారితో పాటు కారులో ఇంకా ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారు. వారందరూ ప్రయాణిస్తున్న సమయంలోనే అర్ధరాత్రి ఈ ఇన్సిడెంట్ అనేది దాదాపు శుక్రవారం శనివారం జరిగింది అని కొందరు అంటున్నారు. ఆదివారం రోజు ఈవెంట్ కంప్లీట్ చేసుకొని వస్తున్నారని ఇంకొందరు అంటున్నారు. కానీ శనివారం రోజు అర్ధరాత్రి ఈ ఈవెంట్ జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్ అనేది కొంచెం లేట్గా అందరికీ తెలిసింది అని చెప్పేసి ఇంకా కొందరు మాట్లాడుతూ వస్తున్నారు. దీని విషయమై పోలీసులు ఆరా తీయగా ప్రస్తుతం ఎవరైతే ఢీ కొట్టాడో ఆ డీసీఎం డ్రైవర్ తను మద్యం మత్తులో ఉండి వాహనం నడిపినట్టు పోలీసులు తెలిపారనమాట. సో తను అలా తాగి డ్రైవ్ చేయడం వల్లనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఒకవేళ తను తాగకుండా నార్మల్గా వచ్చి ఉంటే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు. తను తాగడం వల్ల చాలా ర్యాష్ డ్రైవింగ్ చేశాడు. అంత ఫాస్ట్గా రావడం వల్ల కార్ని బ్యాక్ సైడ్ నుంచి ఢీకొట్టడంతో ఆ గాయాలు అయ్యాయి అని చెప్తూ వస్తున్నారనమాట. సో ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ వెంటనే పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాన్ని చూసి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించారు. పెద్ద గాయాలు ఏం అవ్వలేదు, జస్ట్ ఫస్ట్ ఎయిడ్ వరకు మాత్రమే వెళ్ళింది. సో మనం ఇక్కడ చూస్తున్నాం, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత mangli గారు రియాక్ట్ అయ్యారు దీనిపైన. సో ఇక్కడ మనం ఈ ఫోటో చూస్తున్నాం కదండి, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అదే రాత్రి ఇక్కడ మనం లొకేషన్ కూడా గమనించవచ్చు. సో సెల్ఫీ అనేది ఫోటో అనేది దిగారనమాట. ఈ ఫోటోలో mangli గారికి ఎక్కడ కూడా ఎలాంటి గాయాలు కూడా లేవు. సో వాళ్ళకి ఎలాంటి గాయాలు కూడా కాలేదు. వాళ్ళు ఉన్న కార్ చాలా సేఫ్టీ కార్ కనుక వాళ్ళకి ఎలాంటి గాయాలు అవ్వకుండా దాదాపు చాలామంది ఏమంటున్నారంటే ప్రమాదం తప్పిందనే చెప్పుకోవచ్చు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. నిజంగానే ప్రమాదం ఒక సెకండ్స్లో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తప్పిందనే చెప్పుకోవాలి.